Vande Bharat express sleeper train మరో 2 నెలల్లో పట్టాలెక్కనుంది. దీంతో ఇప్పటి వరకు కూర్చుని ప్రయాణించేందుకు వీలుండే వందే భారత్ రైళ్లలో ఇక నుంచి స్లీపర్ రైళ్లు రానున్నాయి. మిగతా రైళ్లతో పోలిస్తే వీటిలో మెరుగైన సౌకర్యాలున్నాయని కేంద్ర మంత్రి Ashiwini Vaishnaw తెలిపారు. రాజధాని ఎక్స్ప్రెస్ రైళ్ల కంటే మెరుగ్గా ఉండే ఈ రైళ్లకు ఆగస్టు 15 నాటికి ట్రయల్ రన్ పూర్తవుతుందని అన్నారు. Vande Bharat sleeper trial run పూర్తి చేసే పనులు శరవేగంగా జరుగుతున్నాయని మంత్రి చెప్పారు. 2 నెలల్లో మొదటి వందే భారత్ స్లీపర్ పట్టాలపైకొస్తుందని, ఈ రైళ్లను బెంగళూరులోని భారత్ ఎర్త్ మూవర్స్ లిమిటెడ్ వారు తయారు చేస్తున్నట్లు చెప్పారు. ప్రయాణికులకు ఆధునిక మెరుగైన సౌకర్యాలతో పాటు దాదాపు 200 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించేలా ఈ రైళ్లను రూపొందించినట్లు చెప్పారు. AC first class, 2 tier AC, 3 tier AC కంపార్ట్మెంట్లతో మొత్తం 16 బోగీలతో ఈ రైళ్లను తయారు చేసినట్లు మంత్రి అన్నారు. ప్రధాన నగరాలు, పట్టణాల మధ్య ప్రయాణ సమయాన్ని తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం వందే భారత్ రైళ్లను అందుబాటులోకి తెచ్చింది. ఇప్పటికే semi high speed Vande Bharat express chair car రైళ్లు దేశవ్యాప్తంగా వివిధ నగరాల మధ్య సర్వీసుల్ని అందిస్తున్నాయి. ఇక మరిన్ని మెరుగైన సదుపాయాలు కల్పించడంలో భాగంగా దాదాపు 40,000 సాధారణ కోచ్లను అధునాతన వందే భారత్ ఎక్స్ప్రెస్ తరహా కోచ్లుగా మారుస్తున్నట్లు కేంద్రం గతంలో ప్రకటించింది.